పెంపుడు జంతువుల పట్ల సరైన జాగ్రత్తలు తీసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా జూనోసిస్ వ్యాధుల నివారణ మన ఆరోగ్య రక్షణ కీలకమని, పెంపుడు జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే భయంకరమైన వ్యాధులు రాకుండా ఉండేందుకు జంతువుల యాజమానులు వాటికి టీకాలు వేయించాలని, వాటిపై అవగాహన కల్పించడమే ప్రధాన లక్ష్యమని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఆదివారం ప్రపంచ జూనోసిస్ డేను పురస్కరించుకొని ఆదివారం నాగర్కర్నూల్ పశు సంవర్ధక శాఖ అధికారి కార్యాలయంలో రేబీస్ వ్యాధికి నిరోధక టీకాలు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ప్రారంభించారు.
బయట ఉంది సార్, కొంచెం అగ్రెసివ్ ఉంది సార్. ల్యాబ్ మూడు ల్యాబ్ సార్.
మూడు ల్యాబ్ సార్. ఇది అది
జర్మన్ షెపర్డ్.
కూడా ఈ రేబీస్ వ్యాక్సిన్ కానీ వాళ్ళకు కూడా ఈ వ్యాక్సిన్ కానీ ఇస్తే వాళ్ళు కూడా బతకడానికి ఛాన్స్ ఉంటుంది. సో మన సైడ్ కాకుండా వాళ్ళ సైడ్ కూడా చేయడానికి కూడా చెప్తున్నాను. ఇంకొకటి, అన్లెస్ మనము ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ చేస్తే కానీ ఈ పాపులేషన్, డాగ్ పాపులేషన్ మనం తగ్గించలేము. అండ్ ఈ రేబీస్ వ్యాక్సిన్ సో 1 ఇయర్ వరకే మళ్ళీ మళ్ళీ ఇచ్చుకుంటూ పోవాలి. మనకున్న సిబ్బందికి దానికి మనం ప్రతిసారి సాచురేషన్ మోడ్లో పోలేము. సో కాబట్టి మనకి కొన్ని ఈ animal birth care centres establish చేసి దాన్ని కూడా స్టార్ట్ చేసుకొని పాపులేషన్ కంట్రోల్లో కూడా ముందుకు పోవాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.